హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు ఈ అక్టోబర్ నెలలో విడుదల చేసేశారు. సో ఎప్పుడు, ఎవరికి, ఏ జిల్లాలకు విడుదలవుతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆసరా పెన్షన్ల గురించి చెప్పాలంటే ప్రతి నెల వృద్ధాప్య, వితంతువు, బీడీ కార్మికులు, HIV, kidney patients, thalassemia, sickle cell వంటి 15 కేటగిరీల పెన్షన్లు ప్రతి నెల చివరి 5 రోజుల్లో 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయలు విడుదలవుతాయి. సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ అక్టోబర్ 24న విడుదలయ్యాయి. మొదట గ్రామాల్లో పోస్టాఫీస్ అకౌంట్ ఉన్నవారికి డబ్బులు ఇచ్చారు. పెన్షన్ పొందే ప్రతి వ్యక్తి కళ్ళుకు స్కాన్ చేయించుకోవాలి. ఇది లైఫ్ సర్టిఫికెట్ ప్రక్రియ. అంటే వ్యక్తి బతుకున్నాడా లేదా పెన్షన్ తీసుకుంటున్నాడా అని చెప్పి ధృవీకరించడానికి పోస్ట్ ఆఫీస్లో ఈ స్కాన్ తర్వాత 16 రూపాయలు చేంజ్ తీసుకొని డబ్బులు ఇవ్వబడతాయి. ఎవరైనా ఆటంకం కలిగిస్తే కంప్లైంట్ చేయవచ్చు. సో ఈ అక్టోబర్ 24 నుండి 31 వరకు మొదటి 3 రోజులు పల్లెటూర్లలో, తర్వాత 3 రోజులు పట్టణాల్లో పెన్షన్లు అందించబడతాయి. బ్యాంకు ద్వారా పొందే వారికి స్కాన్ అవసరం లేదు, కేవలం పోస్ట్ ఆఫీస్ ఖాతాల్లో మాత్రమే. కొత్త పెన్షన్ వివరాలు అప్డేట్ వచ్చిన వెంటనే మళ్ళీ తెలియజేస్తాను. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.